సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ తక్కువ సమయంలోనే విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంటున్నారు. ఇతర ఇండస్ట్రీ నుంచి వచ్చిన చాలామంది హీరోయిన్స్ Tollywood లో టాప్ హీరోయిన్స్ గా మారారు. ఇప్పుడు ఓ ముద్దుగుమ్మ కూడా చేసిన ఒక్క సినిమాతోనే భారీ హిట్ అందుకుంది. అలాగే ఇప్పుడు వరుసగా సినిమాలు చేస్తుంది. ఈ మధ్యకాలంలో కొత్త హీరోయిన్స్ సందడి ఎక్కువగా కనిపిస్తుంది. ఇతర భాషల నుంచి కూడా చాలామంది హీరోయిన్స్ Tollywood లోకి అడుగుపెడుతున్నారు. అలాగే కొంతమంది హీరోయిన్స్ 1-2 సినిమాలకే పరిమితం అవుతున్నారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే హీరోయిన్ మాత్రం స్పెషల్ అనే చెప్పాలి. ఈ ముద్దుగుమ్మ చేసింది 4 సినిమాలు. అందులో 3 సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఒక్క సినిమా మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది. ఇప్పుడు ఈ బ్యూటీకి తెలుగు విపరీతమైన క్రేజ్ వచ్చింది. బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటుంది. ఓ రేంజ్లో ఫాలోవర్స్ ను సొంతం చేసుకుంది. ఇంతకు ఈ బ్యూటీ ఎవరో తెలుసా? Tollywood లోకి కన్నడ ఇండస్ట్రీ నుంచి చాలామంది భామలు వచ్చారు. తక్కువ సమయంలోనే స్టార్స్గా మారిన హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. వారిలో పైన కనిపిస్తున్న భామ ఒకరు. ఆమె ఎవరో కాదు, రీసెంట్గా Nani తో కలిసి హిట్ అందుకున్న Srinidhi Shetty. కన్నడ ఇండస్ట్రీకి చెందిన ఈ ముద్దుగుమ్మ KGF సినిమాతో హీరోయిన్గా పరిచయమయ్యింది. యష్ హీరోగా నటించిన KGF సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా ఏకంగా 800 కోట్లకు పైగా వసూలు చేసింది. పాన్ ఇండియా హిట్గా నిలిచిన KGF సినిమాకు సీక్వెల్ కూడా తెరకెక్కింది. KGF 2 సినిమా కూడా భారీ హిట్గా నిలిచింది. ఈ సినిమా ఏకంగా 1000 కోట్లకు పైగా వసూలు చేసి నయా రికార్డ్ క్రియేట్ చేసింది. KGF 2 సినిమా తెలుగులోనూ భారీ విజయాన్ని అందుకుంది. ఈ రెండు సినిమాల తర్వాత తమిళ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తమిళ్లో విక్రమ్ హీరోగా నటించిన కోబ్రా సినిమాలో హీరోయిన్గా చేసింది. కానీ ఈ సినిమా దారుణంగా నిరాశపరిచింది. ఇక రీసెంట్గా Nani హీరోగా తెరకెక్కిన Hit 3 సినిమాతో Tollywood లోకి డైరెక్ట్గా అడుగుపెట్టింది. Hit 3 సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమా దాదాపు 400 కోట్ల వరకు వసూలు చేసింది. A post shared by Srinidhi Shetty Cherry Puvvu @Srinidhi Shetty. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.